అయితే మేము అప్పుడు ఏం పాట విన్నామంటే, అప్పుడు మీరు దీన్ని అరబీ స్టైల్లో చేసారు డాడీ. రాలా దూల తాలెల్లాడినారో మీరే పాడిరు బాణి, రైట్? ఈ ఆడియో క్యాసెట్ పట్టుకొని పోయి విన్నాం మేము. విన్నప్పుడు మాకు సాహిత్యం మంచిగా అనిపిస్తుంది కానీ బాణీ ఎక్కుతలేదు. ఈ బాణీని మళ్ళా డాడీ స్టైల్కి పట్టుకొచ్చి సాగదీసి చేసిన వ్యక్తి ఎవరు అంటే గర్జన గారు. ఏం చేసింది దాన్ని? రెండు పాటలు చేసిండు అప్పుడు ఆయన. మీ ఒకటి ఇది రేలా దూల తాళలాడి, చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. డాడీ వాడింది అరబీ మిక్స్ చేసి రేలా దూల తాళెల్లాడే న్యాలో అంటాడు ఈయన. దాన్ని గర్జనన్న రేలా దూల తాళెల్లాడే నేలా నా తెలంగాణ, సుడిగాలికి జదిరిన పక్షుల గూడులాయే నా తెలంగాణ. వినండి భయ, ఇది పాట. ఇది గర్జనన్న డాడీ చేసిన చేసిండు. ఇదే డాడీ ఇంకో పాట రాసిండు. ఏం రాసిండు? ఏమి మారెను ఏమి మారెనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా, ఇంటి ముందు కొట్టాములా మేక పిల్లల రొచ్చు ఉన్నది, ఇంటిలో నా గంప కింద కోడి పెట్టల రెట్టలున్నవి, పెంట దిబ్బాలంచున వెలసిన వెలివాడ పేదల కంటి నిండా శోకమున్నదిరా అన్నాడు. ఇది.